అరవై లక్షల అప్పు ఇవ్వలేదని గత పది రోజుల నుంచి చింతోపు సర్పంచ్ లేబూరు మల్లికార్జున ఇంటి ముందు శాంతియుతంగా నిరసన తెలుపుతున్న గండవరపు సంధ్య భర్త అనిల్ కుమార్లను శనివారం సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో చింతోపు పక్క గ్రామమైన అగ్రహారం గ్రామం నుంచి పాతిక మంది మహిళలను పిలిపించి కొట్టించారని మనస్తాపంతో గండవరపు అనిల్ కుమార్ పరు పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. హండ్రెడ్కి కాల్ సమాచారంతో అక్కడికి వచ్చిన తోటపల్లి గూడూరు పోలీసులు బైక్ సహాయంతో అనిల్ కుమార్ని నెల్లూరు రామచంద్రరెడ్డి వైద్యశాలకు తరలించారు. గండవరపు అనిల్ కుమార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
ఇల్లు పోతుందాడ, ఇల్లు పోతుంటే ఏం చేస్తారు? కూర్చోక
ఇల్లు పోతే ఇల్లు
చెప్పలా అగ్రహారం పిల్లోడు
అగ్రహారం వాళ్ళు వాళ్ళు ఎందుకు వచ్చారు? నేను కనిపిస్తాను.
నాన్న పక్కన
ఫోటో కూడా తీసుంది, వాడి ఫోటో కూడా తీసుంది.
ఎందుకని అందరూ తీసుకున్నారు కదా డబ్బులు, అందరూ తీసుకున్నారు, అందరూ వాళ్ళకి ఇచ్చేయాలా? ఓబయ్యా ఓబయ్యా
మాట్లాడుతాను. ఇగో వాళ్ళు పోతుంటే మేము ఏమన్నా అన్నామా? వస్తుంటే మేము వాళ్ళు గేట్లు వేసుకుని లోపల కూర్చొని మా మీద చెప్తాట, మేమేమన్నా అన్నాం వాళ్ళు ఏ రోజన్నా ఆ రోజు
తిడుతున్నారని చెప్తున్నారు.
జారిపోతుంది అంటే జారిపోతుంది, ఇక దీని మీదే కాలు
భద్రంగా రామా తల్లి మన మన
జారిపోతుంది. దాని మీద పిల్లోడు కూడా పడ్డాడు మొన్న.
ఎవరు ఏమన్నారు? సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్లో ఉంటుంది. ఎవరు పిల్లకాయలు రేపు మమ్మల్ని కూడా ఉంటుంది కదా. రేపు పిల్లకాయలు బయటకు వెళ్ళి కేకలు కొడతారు, ఏడు కొట్టేశారు. బంగారు.
ఒక ఆయన వచ్చి ఒక ఆయన వచ్చి తిట్టిపోతే మా మామని చెప్పారు.
అమ్మా ఏ- ఏమని తిట్టాడు?
ఒక ఆయనకి డబ్బులు ఇవ్వాలంటుళ్ళు.
ఆ,
ఆయన వచ్చి వాళ్ళు మాట్లాడకపోతే
మా మనకు అవన్నీ ఎందుకు? ఎవరు వచ్చినా మనకు అనవసరం, కాము అనండి. ఎందుకు మాట్లాడినా మన మీద చెప్తున్నారు వాళ్ళు.
వా- వాళ్ళు ఎవరో వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు వచ్చి అడుగుతున్నారు.
ఆ,
వీళ్ళు మా మీద పోలీస్ స్టేషన్ కేసు పెట్టారంట.
ఆ, ఆ,
ఎస్ఐ వచ్చాడు. వచ్చేమంటే ఏందమ్మా అంటే మాకు ఆయన ఎవరో మాకు తెలియదు సార్, మేము
ఆ,
ఏమిరా
శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నాము,
ఆ,
ఆయన ఎవరో ఆవులూరు అంట, ఆయన
నువ్వైనా రావద్దని మేము చెప్పలా,
ఆ,
వచ్చి తిట్టిందని కూడా మా మీదే చెప్తుంటే మేమేం చేసాము?
తలుపులు వేసి తాళా వేసుకున్నాను చెప్తే మేము చెప్పలేదు కదా, వాళ్ళే తాళాలు వేసుకుని ఇంట్లో ఉన్నారు.
ఆ, ఆ.
సరే అని మా పాటికి మేము ఉన్నాము.
కాదు నాయన, మీరు ఎంతకాలం ఉంటే మీకు వస్తాయి డబ్బులు?